సో అందరికీ నమస్కారం. నేను మీ దాసరి కవిత మరో బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. సో ఏ బ్లాగ్ చేసినా ఏదో ఒక అయితే అయితే అది మంచి మంచిగా ఉంటుంది. సో ప్రజలకు ఉపయోగపడే వీడియోనే చేస్తుంటాను. ఈరోజు స్పెషల్గా ఏంటంటే ఈ బ్లాగ్ ఏంటంటే నేను పొలిటిషియన్ పొలిటి పొలిటికల్ గురించి ఈ బ్లాగ్ తీయడం జరుగుతుంది. ఈ బ్లాగ్ ఉద్దేశం ఏంటంటే కించపరచడం అని కాదు, కానీ సో ఈ బ్లాగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది అమాయకులు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. అంటే ఒకరు వాడ ఒక ఒకరు వాడడంలో బలైపోయే వాళ్ళు ఉంటారు. అంటే కొంతమంది యూస్ చేసుకొని వదిలేస్తుంటారు. అట్లా అట్లా కొంతమందికి ప్రజలకి ఏమవుతుంది అంటే ఏంది అనేది తెలియదు అనమాట. సో ఇది ఈ బ్లాగ్ ఏంటంటే సో దానికి ఉద్దేశంగా నిదర్శనంగా వాళ్ళని చూసి ఇలా అయితే ఇలా అవుతుందని చెప్పడానికి మీకు ముందుకు వచ్చాను. సో నేను ఈ ఈ బ్లాగ్ ముఖ్యంగా శ్రీరెడ్డి గురించి మాట్లాడదలుచుకుంటున్నాను. సో శ్రీరెడ్డి గురించి అనే కాదు కానీ సో వీడియో ఎండ్ వరకు చూడండి, నేనేం మాట్లాడతానో మీకు అర్థమవుతుంది. సో ముఖ్యంగా ఈ వీడియో శ్రీరెడ్డి గురించి, మన శ్రీరెడ్డి శ్రీరెడ్డి మన కాదు. సో శ్రీరెడ్డి అంటే తెలుగు రాష్ట్రాలలో తెలియని అంటూ ఎవరికీ ఉండదు. ఆల్మోస్ట్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వరకు తెలుసు. ఎందుకంటే శ్రీరెడ్డి బూతులు ఎలా తిడుతుంది, ఎందుకు తిడుతుంది, ఏంటని ఎందుకు తిడుతుంది అని కూడా మీకు తెలుసు. సో అది సో శ్రీరెడ్డి గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుతున్నాను, వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ పాయింట్ మనం శ్రీరెడ్డి గురించి మాట్లాడినప్పుడు, సో శ్రీరెడ్డి మొదటగా అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఎలా తెలుసు అంటే వైసీపీ వైసీపీలో ఉండి అవతల పార్టీ వాళ్ళని తిడుతుందని ఫస్ట్ జనాలకి తెలియదు. ఫస్ట్ శ్రీరెడ్డి అంటే తెలుగు రాష్ట్రాలలో ఒక ఫిలిం సంబంధించిన ఫిలిం ఇండస్ట్రీకి క్యాస్టింగ్ కౌచ్ అనే నినాదంతో బయటకు వచ్చింది ఆమె. అంటే ఆమెకి అంటే చాలా మందికి క్యాస్టింగ్ కౌచ్ వల్ల ఛాన్సులు రాలేదు, సో ఇలా వాడుకొని యూజ్ చేసుకొని వదిలేస్తున్నారని దానిపైన పోరాటంతో ఆమె స్టార్ట్ అయిందనమాట. ఆమె లైఫ్ ఆమె లైఫ్ చరిత్ర తీసుకుంటే ఆమె దాంట్లో ముందు మంచి అంటే క్యాస్టింగ్ కౌచ్ అని ధైర్యంగా మాట్లాడే మాట్లాడలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈమె శ్రీరెడ్డి క్యాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడిన తర్వాత ఎంతో మంది ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈమె ఏమైందంటే ఈమె ఒక బలైపోయినామంటే అంటే ఛాన్సుల కోసం అందరూ ఈమె వాడుకుని వదిలేయడం వల్ల ఈమె సో ఈమెలో వచ్చిన ధైర్యం అదనమాట. సో ఏ అమ్మాయినా బయటికి రావాలని అనుకోదు. అట్లా అట్లా శ్రీరెడ్డి మొదటగా ఆమె జీవితంలో ఫిలిం ఇండస్ట్రీకి ఫస్ట్ ఆమె యాంకర్గా సాక్షి టీవీలో యాంకర్గా ఆమె మొదలుపెట్టి తర్వాత శ్రీరెడ్డి ఏమైందంటే సినిమా ఛాన్సులు అంటే ఒక మూవీస్ రెండు మూడు చేసిందంట, అవి అయితే రిలీజ్ కాలేదు. సో అట్లా సి సినిమాతో మొదలుపెట్టి ఆమె రిలీజ్ కాక కొన్ని ఛాన్సులు ఇస్తామని ఆమెను వాడుకుని కొంత కొంతమంది హీరోలు అలా చేయడం వల్ల ఆమె ఓపెన్ టాప్ అనే ఆ ఫిలిం ఛాంబర్ ముందు బట్టలు నగ్నంగా ధర్నా చేసిందనమాట. సో అట్లా ధర్నా చేయడంతో శ్రీరెడ్డి అనే ఆమె అందరికీ తెలిసిందనమాట. తెలుగు రాష్ట్రాలలో క్యాస్టింగ్ కౌచ్ అంటే గుర్తొచ్చేది శ్రీరెడ్డి అనమాట. ఇట్లా శ్రీరెడ్డి ఇలా ఆ క్యాస్టింగ్ కౌచ్ గురించి మొదలుపెట్టినప్పుడు చాలా మంది ఆమెకు సపోర్ట్గా చేసినారు. చాలా మంది ఆడపిల్లల కోసం మద్దతుగా వస్తుందని ఆమె మంచి గుడ్ నేమ్తో వచ్చింది. తర్వాత ఆ క్యాస్టింగ్ కౌచ్లో ఆ క్యాస్టింగ్ కౌచ్ గురించి పోరాడదాంలో ఈమె ఏం చేసిందంటే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉన్నారు కదా మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆ తిట్టడం అయితే ఆ తిట్టడంతో అప్పుడు ఏమైందంటే ఆ టీం అనేది ఒక అంటే క్యాస్టింగ్ కౌచ్ గురించి అంటే పోరాడేటప్పుడు ఇలా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడంతో ఏదో అనడంతో అప్పుడు ఏమైందంటే ఆమె ఆమె పోరాటం అనేది మధ్యలో ఆగిపోయింది అనమాట. అంటే కొంతమందికి ఉంటారు కదా ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్. ఇప్పుడు ఒక పోరాటంలో పోరాటం గురించి మాట్లాడాలి. సో ఆమె తిట్టడం వల్ల ఫ్యాన్స్ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఏమి అట్లా తిరగబడడం జరిగింది. అప్పుడు కొంచెం గొడవ అయ్యి సో ఈ క్యాస్టింగ్ కౌచ్ గురించి అప్పట్లో ఆపేసి ఆమె చెన్నైకి వెళ్ళడం, చెన్నైకి వెళ్ళి ఆమె చిన్న చిన్న బ్లాగ్స్తో స్టార్ట్ చేసింది అనమాట. మళ్ళీ అంటే ఆమె తెలుగు ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసినారు. బ్యాన్ చేయడంతో ఆమె మళ్ళీ చెన్నైకి షిఫ్ట్ అయ్యి చెన్నైకి షిఫ్ట్ అయ్యి ఆమె అప్పుడప్పుడు ఏం చేస్తుందంటే చెన్నైకి వెళ్ళగొట్టారని చెప్తుంటుంది అనమాట. అలా చెన్నైకి షిఫ్ట్ అయ్యి ఆ చెన్నై నుంచి ఆమె తర్వాత ఏం చేస్తుందంటే చెన్నై నుంచి ఫస్ట్ ఆమె యూట్యూబ్ని బ్లాగ్ యూట్యూబ్లో బ్లాగ్స్ స్టార్ట్ చేసింది అనమాట. యూట్యూబ్ బ్లాగ్స్ అంటే ఏంటంటే సో వంటలు అంటే ఇంటి వంటలు, స్పెషల్ వంటలు ఎలా చేస్తారు ఏంది, సో అలా వంటలు బ్లాగ్స్తో స్టార్ట్ అయ్యి మధ్య మధ్యలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యి వాటి గురించి మాట్లాడుతూ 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 అంటే వంటల గురించి కానీ అయితే ఏంటి అంటే ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఇంకొకటి ఇంకొకటి అలా మంచి మంచి వీడియోలు చేసుకుంటూ ఉండేది శ్రీరెడ్డి. అప్పట్లో ఆ ఆ ఇండస్ట్రీ సర్వే గొడవ అయిపోయిన తర్వాత ఇలా బ్లాగ్ చేయడం, బ్లాగ్స్తో మళ్ళీ వైరల్ అయిందనమాట. అంటే మళ్ళీ వైరల్ అవుతూ మళ్ళీ అప్పుడప్పుడు మంచి మంచిగా ఆమెకి మంచి మంచి పేరు వచ్చే సమయంలో అందరూ మళ్ళీ ఇంటర్వ్యూలు తీసుకొని ఆమెని ఎందుకు ఇలా మళ్ళీ ఇలా ఇలా అంటే ఇలా అయ్యింది కదా, మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ బ్లాగ్స్ వస్తున్నావు కదా అని ఆమెని కొంతమంది ఇంటర్వ్యూలు కూడా చేసినారు. యూట్యూబ్లో అయితే వస్తుంది. అలా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మళ్ళీ యూట్యూబ్ బ్లాగర్గా బ్లాగ్స్ చేస్తూ మొదలుపెట్టింది అనమాట. సో అలా మొదలు పెడుతూ మొదలు పెడుతూ సో ఆమె పోరాటాన్ని ఆమె మీద ఆ నినాదాన్ని అంటే వీడియోలో చెప్పేదనమాట. అంటే ఇట్లా ఇట్లా ఆడపిల్లలు ఇలా సినిమాలో ఇలా ఉంటుంది, సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఇలా అయితే ఇలా ఇలా అంటూ ఆమె మాట్లాడడం స్టార్ట్ చేసేది అనమాట. అట్లా స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ ఆమె మరి పొలిటికల్గా ఎందుకు ఇలా వచ్చిందో తెలీదు. ఆమె టోటల్గా చెప్తే మళ్ళీ ఇంటర్వ్యూలో ఎక్కడైనా చెప్తే అందరికీ తెలుస్తుంది అనమాట. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా వైసీపీకి టర్న్ అయిందనమాట. అంటే వైసీపీలో టర్న్ ఎందుకు అయిందంటే ఏమైనా ఛాన్స్ కోసమా, అంటే ఎమ్మెల్యే టికెట్ కోసమా, లేదంటే ఏమన్నా అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం అని చెప్తుంటుంది ఆమె, అంత పథకాలు మంచిగా పెట్టిందని ఇట్లా ఇట్లా సడన్గా ఆమె లైఫ్ అనేది టర్న్ ఓవర్ అయిందనమాట. ఇలా టర్న్ అయ్యి అంటే ఎవరికైనా మనిషికంటూ ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎవరికైనా ఒక అంటే ఆమె గురించి అనే కాదు ఎవరికైనా సరే పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళ ఆ టర్నింగ్ పాయింట్లో టైం ఆ పాయింట్ వచ్చినప్పుడు వాళ్ళ నుంచి ఒక ఇంకొకటి బయటకు వస్తుంది అనమాట వ్యక్తిగతంగా. అట్లా ఆమె లైఫ్ అనేది ఏం చేస్తుందంటే ఈ two thousand nine to twenty five టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా. ఈ మధ్యలో వైసీపీకి ఆమె బ్లాగ్స్ చేసేది వదిలేసి, తర్వాత నార్మల్గా కాస్టింగ్ కౌచ్ గురించి వదిలేసి టోటల్గా రాజకీయాల వైపు వచ్చిందనమాట. రాజకీయాలు అంటే ఛాన్సుల కోసం వచ్చిందా అంటే మాట్లాడడం వల్ల డబ్బులు వస్తుందా అనే అని వచ్చిందా అనేది ఆమె టోటల్ ఫుల్ వీడియో చెప్పడం వల్ల ఆమెకు తెలుస్తుంది. సో ఆమె ఏమైందంటే ఇంకా వైసీపీ పార్టీ గురించి మద్దతుగా మాట్లాడుతూ అందులో ఉండే ఎమ్మెల్యేలు అయితే ఎవరితో అయితే వైసీపీ వాళ్ళ గురించి అనుకూలంగా మద్దతుగా మాట్లాడుతూ అవతల పార్టీ వాళ్ళని, సో ఇప్పుడుండే ఎన్డీఏ పార్టీ వాళ్ళని బండ బూతులు తిట్టేదనమాట. సో వాళ్ళని బండ బూతులు తిట్టడమే కాకోకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడం, ఇలా అవన్నీ తిట్టడం, సో టోటల్గా అలా తిట్టడం వల్ల పార్టీ పడిపోవడం. మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో పార్టీ పడిపోయింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ పార్టీ పడిపోయిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు సో శ్రీరెడ్డికి టోటల్గా ఉచ్చు బిగిచి బిగుచుకుంది అని మనం అనొచ్చు. ఎందుకంటే అప్పుడు తిట్టిన తిట్లు కానీ అప్పట్లో అప్పట్లో చాలామంది సోషల్ మీడియా నుంచి అంటే ఎవరైనా కానీ కొంతమంది కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది అప్పటి ప్రభుత్వంలోనే. సో అప్పుడు ప్రభుత్వం అడ్డు పెట్టుకొని శ్రీరెడ్డి ఇలా కేసు నుంచి తప్పించుకుందనమాట. సో ఇప్పుడు ఏమైంది, పార్టీ మారిన తర్వాత ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా ఆమె ఏం చేసింది, కూటమి వచ్చిన తర్వాత కూడా ఆమె వల్గర్గా మాట్లాడడం కానీ ఇంకోటి ఇంకోటి వగేరా వగేరా అలా స్టార్ట్ చేసింది అనమాట. అలా స్టార్ట్ చేయడం వల్ల ఏమైందంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఒక హోమ్ మినిస్టర్కి ఒక ఒకటి విచరం స్టార్ట్ చేసింది. అంటే నేను హోమ్ మినిస్టర్ అయితే వేరే లెక్క ఉంటుంది అన్నప్పుడు అప్పుడు అప్పుడు స్టార్ట్ అయిందనమాట ఈ సోషల్ మీడియా కేసుల పర్వం అనేది అప్పుడు స్టార్ట్ అయింది. సో వన్ వన్ టూ అని సంథింగ్ ఏదో పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత ఎవరైనా కూడా అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి శ్రీరెడ్డి మీద అయితే మిగతా వాళ్ళ పైన అయితే సోషల్ మీడియా గురించి కేసులు మొదలై కేసులు అవుతున్నాయి, అరెస్ట్ చేస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. సో ముఖ్యంగా నేనేం చెప్తాం అనుకుంటున్నా అంటే శ్రీరెడ్డి సపోర్ట్ కానీ కాదు, మద్దతు కానీ కాదు. సో ఇదేమవుతుందంటే ఇందులో రాజకీయంగా ఏమవుతుందంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. సో పార్టీస్ అనేది అధికారం అనేది ఎవరికి లాస్ట్ వరకు ఉండదు. అటు ఐదేళ్ళు ఇటు ఐదు మారుతూనే ఉంటాయి, చేంజ్ అవుతూనే ఉంటాయి. అంటే ప్రజలు అప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఒకే కంటిన్యూగా పెట్టదనమాట. ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే పది సంవత్సరాలు ఉంది కేసీఆర్ ప్రభుత్వం. సో సడన్గా పడిపోయడం జరిగిందంటే వాళ్ళు ఏం చెప్తారు, మేము మంచి మంచి అన్నీ చేసినాము, అదంతా చేసినాము అన్నా కూడా ఎందుకు జనాలు అనేది జనాల మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే బోరింగ్ ఉంటుంది అనమాట. అంటే ఇది ఐదు సంవత్సరాలు చూద్దాం, మళ్ళీ అదే ఐదు సంవత్సరాలు చూద్దాం అన్నట్టు ఉంటుంది అనమాట. ఇట్లా అధికారం అనేది పొలిటికల్ రాజకీయం అనేది ఒక్క చోట ఉండదు అనమాట, షిఫ్టింగ్ షిఫ్టింగ్ అవుతూ ఉంటుంది అనమాట. సో నేను చెప్పడం ఏంటంటే ఇప్పుడు వైసీపీ అయితే వైసీపీ మీద కేసులు అయితే ఒకవేళ ఇండియా అయితే ఏమే ఇంకొకటి అయితే ఇంకొకటి అయితే నేను ఏమంటున్నానంటే, సో కొంతమంది సామాన్య ప్రజలు సో వాళ్ళు నిజంగా నిజంగా వాళ్ళకి వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టుల ద్వారా ఇబ్బందికరంగా అట్లా అభ్యంతరకరంగా అభ్య అసభ్యకరంగా ఇబ్బంది పడిన వాళ్ళు కేసులు పెడితే ఓకే, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు పెట్టడం వల్ల తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు శ్రీరెడ్డి వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆమె వల్ల కేసులు పెట్టినా తప్పు లేదు. సో ఆమె పక్కన పెడితే కొంతమంది ఉంటారు కదా, కొంతమంది ఏం చేస్తారంటే అసలు వాళ్ళకి ఏం జరిగిండదు, గొడవలు అయిండవు, కొట్టించుకుంటారు. కానీ ఊరికెళ్ళే ఏం చేస్తారంటే వెళ్ళి నన్ను కొట్టినారు, నన్ను చేసినారు అని కేసులు పెట్టడం, వాళ్ళని జైలు పంపించడం ట్రై చేయడం, ఇట్లా రాజకీయంగా కొంతమంది కుతంత్రాలు రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఎక్స్పెషల్లీ నేను కూడా ఇబ్బంది పడినా కాబట్టి, నేను అది ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు సామాన్య ప్రజలు ఎలా ఉంటారంటే వాళ్ళకి అంటే ఇంటెన్షన్గా పెట్టాలని ఉండదు, కేసులు పెట్టాలని ఉండదు. ఎందుకంటే రాజకీయం అనేది ఒక్క చోట ఉండదు కాబట్టి నెక్స్ట్ వాళ్ళ మారిన తర్వాత వాళ్ళకి ఇది ఇబ్బంది ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. సో నిజంగా ఎవరైనా కూడా వాళ్ళకి నిజంగా అది జరిగింటే కేసులు పెట్టండి, తప్పు లేదు. ఒకవేళ జరగకోకుండా అదే పనిగా మీరు పెట్టినారే అనుకో, సో సపోజ్ ఇప్పుడు పెట్టినారనుకోండి, ఇప్పుడు ఆమెను పంపించచ్చు, ఇంకొకరిని జైలుకు పంపించు పంపించు మధ్యలో పోవచ్చు, తప్పు లేదు, వెళ్ళొచ్చు. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష శిక్షించబడతారు. ఎందుకంటే లా చట్టంలో అనేది ఖచ్చితంగా న్యాయం అనేది ఎప్పటికైనా జరుగుతుంది, అది నమ్మచ్చు, మీరు నమ్మచ్చు, నేను నమ్మచ్చు, మనం. కానీ ఏమి జరగకోకుండా కొంతమంది వాళ్ళ మానసిక ఆనందం కోసం, అవతల వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం కోసం ఏమి జరగకోకుండా ఒక మనిషి చెప్పుతో కొట్టకోకుండా ఉండొచ్చు, కానీ చెప్పుతో కొట్టినట్టు ఒకరిని అమ్మాయిని బ బలవంతంగా బలాత్కరించినాడని అంటే అక్కడ చేయకపోవచ్చు. అట్లా కొంతమంది ఫేక్ కేసులు కంప్లైంట్ చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా కేసు అనేది ఫైల్ చేస్తారు, ఎందుకంటే తర్వాత ఇన్వెస్టిగేషన్లో చూస్తామన్నట్టు. అట్లా కొంతమంది నిజంగా జరిగింటే కేసులు పెట్టండి, తప్పు లేదు. ఒకవేళ నిజంగా ఫేక్ కేసులు పెట్టద్దండి. ఎందుకంటే ఫేక్ కేసులు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కేసు ఫేక్ కేసు పెట్టింటారు, అవతల వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా మీరు అంటే ఇప్పుడు ఇక్కడ బలయ్యేది ఎవరంటే రాజకీయంగా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు బలి ఎవరు, చిన్న చిన్న వాళ్ళు బలవుతారు. చిన్న చిన్న వాళ్ళు ఏమవుతారంటే పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పినారని, వీళ్ళ పార్టీ వాళ్ళు చెప్పినారని కేసు. ముఖ్యంగా ఏమవుతుందంటే ఇక్కడ అట్రాసిటీ కేసులను ఎక్కువగా వాడుతున్నారు అనమాట. అట్రాసిటీ కేసులు అనేది వాళ్ళ ప్రొటెక్షన్ కోసం, వాళ్ళ కోసం రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టారు. ఎందుకంటే అనివార్య వర్గాలకి, చిన్న వర్గాల వాళ్ళకి ఒక ప్రొటెక్షన్గా అట్రాసిటీ కేసులు పెట్టింటే ఈ రాజకీయంగా ఏమవుతుందంటే ఈ అట్రాసిటీ కేసుల్ని వాడుకుంటున్నారు అనమాట. అంటే ఆ జరగని జరిగినట్లు క్రియేట్ చేస్తూ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళ కేసుల్ని అనేది ఒక కించపరిచే విధంగా చేస్తున్నారు అనమాట. అంటే ప్లీజ్ వాళ్ళకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ చట్టాలని వాడుకోవద్దండి. ఎందుకంటే రాజకీయంగా బలైపోతుంటారు. ఇప్పుడు మీరేమో ఇప్పుడు రాజకీయం ఉన్న వాళ్ళు ఉంటారు, రాజకీయం అయిపోతే మీరు వెళ్ళిపోతారు. కానీ చిన్న చిన్న కుటుంబాలు, మధ్యవర్తి కుటుంబాలు ఎలా ఉంటాయంటే ఆ గ్రామాల్లోనే ఉంటారు, అక్కడే ఉండాల్సి వస్తుంది. వాళ్ళు బయటికి వెళ్ళ మీరేందో బిజినెస్లు అంటే అటు ఇటు వెళ్ళిపోతారు. కానీ ఆ చిన్న చిన్న ఫ్యామిలీస్ ఎలా ఉంటాయంటే ఆ ఊర్లోనే ఉండాలి, ఆ ఊర్లో బతకాలి. అలాంటప్పుడు అధికారం అనేది వెళ్ళిపోతే వాళ్ళకి దాని నుంచి ఎవరు బలై ఉంటారో వాళ్ళు కూడా రివర్స్ అలానే చేస్తారు కదా, వాళ్ళ మీద అలానే రివర్స్ కేసు పెడతారు. అప్పుడు బలయ్యేది ఎవరు? సామాన్యులే ఇక్కడ బలవుతున్నారు. బాగా జనాలు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళకి ఏమీ కావడం లేదు, చిన్న చిన్న కుటుంబాలు బలవుతున్నాయి ఈ కక్షల్లోనూ ఈ రాజకీయాల్లోనూ చాలా మంది బలవుతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు కూడా ఈ కేసుల్లో బలైపోతున్నారు అనమాట. గతంలో అయితే ఇట్లా ఉండేది కాదు. ఇప్పుడు స్టూడెంట్స్ మీద వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకో ఉంటారు జాబుల కోసం, అట్లాంటి వాళ్ళు కూడా కేసులు పెట్టి గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబులు రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇట్లా ప్లీజ్ అనవసరంగా కేసులు వేయొద్దండి. ఎందుకంటే మన అధికారం ఉంది కదా, మన టైం ఉంది కదా అని మనం వే వేయ వేస్తామనుకోండి, నెక్స్ట్ మన అధికారం పోయిన తర్వాత మన మీద కూడా కేసులు వేస్తారు, గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా ఇది నేను ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే చిన్న చిన్న సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, సామాన్య ప్రజలు బలైపోతున్నారు. సో అధికార పెత్తనం అనే దాంట్లో చిన్న చిన్న వాళ్ళు, నేను శ్రీరెడ్డి గురించి ఎందుకు చెప్తున్నా అంటే ముఖ్యంగా శ్రీరెడ్డి లైఫ్ స్టైల్ తీసుకుంటే స్టార్టింగ్ క్యాస్టింగ్ కోచ్ నుంచి ఆమె ఎంత పోరాడినా ఎంత చేసినా ఈ రాజకీయాల్లోకి వచ్చి ఇలా తిట్టడం వల్ల ఇప్పుడు ఏమైంది, ఆమె బహిర్గంగా మళ్ళీ క్షమాపణ చెప్పడం జరిగింది. అంటే ఎవరినైతే తిట్టిందో ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళకి సారీ చెప్పి ఇలా ఇలా చేసింది అంటే దాన్ని బట్టి ఏమవుతుంది, ఆమె చేసిన పోరాటం అయినా కానీ అమ్మాయిల కోసం అంతా ఉత్తుత్తి అయిపోయింది. ఆమె నిజంగా చేసినా కూడా ఈ దీని దీంట్లో కొట్టుకుని వెళ్ళిపోయింది. ఆమె పాజిటివ్నెస్ ఎవరికి కనిపించదు, నెగిటివ్నెస్ మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఇది తెలుసుకోవాల్సిన విషయమే. అధికారం ఉందనేసి పెత్తనం చేయడం కానీ ఏదైనా చేయడం కానీ, పోలీసులు మన చేతుల్లో ఉన్నారు, వాళ్ళు మన చేతిలో ఉన్నారు అని చేయడం ద్వారా అధికారం అనేది కొంతకాలమే ఉంటుంది. సో మళ్ళీ అదే బారిన వాళ్ళు పడతారని గుర్తుపెట్టుకోవాలి. సామాన్య ప్రజలు మాత్రమే మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో మీరు నిజంగా అధికారంలో నలిగిపోద్దండి, అధికారులు చెప్పినారని వినొద్దండి. నిజంగా రియాలిటీగా ఏం జరిగితే అది మాత్రమే చేయండి, ముందుకు వెళ్ళండి. కాబట్టి అధికారం అనే ముసుగులో చేసే వాళ్ళది మీరు నిజంగా ఇలా చేస్తే నిజంగా సామాన్య ప్రజలు నష్టపోతారనమాట. సో ఇది నేను చెప్పదలుచుకున్న శ్రీరెడ్డి చరిత్ర ఎందుకు చెప్పినా అంటే దాంట్లో ఆ ఎగ్జాంపుల్ ఆమె ఎలా వచ్చింది, ఎలా చేసింది, ఇప్పుడు ఎలా అయిపోయింది, ఇప్పుడు క్షమాపణ చెప్పింది ఎలా అయిపోయింది, ఎలా వెళ్ళినా ఆమె ఎలా దిగజారింది అనేది మీకు చెప్తున్నా అనమాట. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో అది పరిస్థితి. ఇంకా కోర్టు అంటారా, కేసులు అంటారా, అరెస్ట్ చేస్తే మహా ఏమవుతుంది, మళ్ళీ మూడు నెలలు బెయిల్ తెచ్చుకుంటారు, అది మామూలు కామన్ అనమాట. సో ఇది పరిస్థితి. అప్పుడు కేసులు పెట్టడం వల్ల లోపల వేయడం వల్ల త్రీ మంత్స్ ఉంటారు. ఎవరైనా జైల్లోకి వెళ్ళినప్పుడు మర్డర్ చేసిన వాడు కూడా త్రీ మంత్స్ బయట వస్తున్నారు బెయిల్లో. సో కాబట్టి ఆ కేసు అనేది ల్యాగ్ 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 అది ఉంటుంది. దాన్ని నేను మళ్ళీ మిగతా స్టోరీ చెప్తున్నా. సో సామాన్య ప్రజలు మాత్రం జాగ్రత్త, మీరు రాజకీయ ఒత్తిడిలో కానీ అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారని కానీ ఇట్లా చేయొద్దండి. ఎందుకంటే నేను సామాన్యమైన అమ్మాయిని కాబట్టి సామాన్యుల కోసం పోరాట పోరాటే తత్వంలో వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఎందుకంటే అవన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేసిన శ్రీరెడ్డి నిదర్శనం. కాబట్టి మీరు కూడా ఇలా గురి అవ్వద్దండి, ఇబ్బంది పడుతుంది. So thank you so much. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ముఖ్యంగా వీడియో లాస్ట్ చెప్పడం అంటే ఇది ఒకరిని కించపరిచే విధంగా కాదు కానీ సో జనాలకి తెలియని అవేర్నెస్గా ఉంటుందనే ఉద్దేశంతో చేసిన. Thank you so much, ధన్యవాదములు.